Welcome to my channel Umadevi study plus అండి. ఈరోజు సైన్స్లో నాడీ వ్యవస్థ, గ్లాండ్స్, గ్రంథుల గురించి కొన్ని తెలుసుకుందామండి. ఇవి బిట్ పేపర్ మాదిరిగా ఒక 50 బిట్లు రాశానండి, చూడండి. నాడీ వ్యవస్థ అధ్యయనాన్ని ఏమంటారంటే న్యూరాలజీ. నాడీ కణాలతో పాటు నాడీ వ్యవస్థలో 10 నుంచి 50 రెట్లు ఏ కణాలు ఉండునంటే గ్లియాల్ కణాలు. ఈ గ్లియాల్ కణాలు అనే వాటిని సహాయ కణాలు అంటారు. నాడీ కణాలకు పోషక పదార్థాలను అందజేయటంలోనూ రక్షణ ఇవ్వటంలోనూ ఇవి తోడ్పడతాయి. అంటే ఇవి నాడీ కణాలకు సహాయ కణాలుగా ఉండే కణాలను గ్లియాల్ కణాలు అంటారు. నాడీ కణాలకి ఇవి పోషక పదార్థాలుగాను రక్షణ ఇవ్వటంలోనూ ఈ గ్లియాల్ కణాలు తోడ్పడతాయి. ఈ 3 బిట్స్ చూద్దామండి తర్వాత, ఎందుకంటే వీటి గురించి కొంచెం తర్వాత రాశాను. హార్మోన్లని దేని ద్వారా రవాణా కాబడతాయి? రక్తం ద్వారా. అతి ప్రధాన గ్రంథి అని దేనిని అంటారు? పీయూష గ్రంథి. అంటే అన్ని వినాళ గ్రంథులు లేదా అంతఃస్రావి గ్రంథులన్నీ పీయూష గ్రంథి ఆధీనంలో ఉండటం వలన దీన్ని కింగ్ ఆఫ్ ఆల్ గ్లాండ్స్ లేదా మాస్టర్ గ్లాండ్ లేదా బ్యాండ్ మాస్టర్ అని కూడా అంటారు. దీని ఆధీనంలో లేని గ్రంథి కూడా ఉందండి, అది అక్కడ వేరే చోట రాశాను, అప్పుడు చెప్తాను. నాడీ వ్యవస్థకి అంతఃస్రావి వ్యవస్థకి మధ్య వారధిలా పనిచేయనది పీయూష గ్రంథి. పెరుగుదల హార్మోన్ని ప్రోలాక్టిన్, ఆక్సిటోసిన్, వాసోప్రెసిన్, ప్రెప్సిన్ ఏ గ్రంథి స్రవించే హార్మోన్లు అంటే పీయూష గ్రంథి స్రవించే హార్మోన్లు. అంటే చిన్న వయసులో పెరుగుదల హార్మోన్ తగినంత ఉత్పత్తి కాకపోతే వచ్చే వ్యాధిని మరుగుజ్జుతనం అంటారు, డార్ఫిజం. ఇన్సులిన్ హార్మోన్ ఉత్పత్తి కాకపోవటం వల్ల వచ్చే వ్యాధిని డయాబెటీస్ మిల్లిటస్ అంటే చక్కెర వ్యాధి, మధుమేహ వ్యాధి వస్తుంది. వాసోప్రెసిన్ హార్మోన్ ఉత్పత్తి కాకపోవటం వల్ల వచ్చే వ్యాధిని ఏమంటారంటే డయాబెటీస్ ఇన్సిపిడస్ అంటారు. అంటే అతిగా మూత్ర విసర్జన చేయటం, మూత్ర వ్యాధి, అతి మూత్ర వ్యాధిని ఏమంటారంటే డయాబెటీస్ ఇన్సిపిడస్. దేనివల్ల వస్తుంది? వాసోప్రెసిన్ అనే హార్మోన్ ఉత్పత్తి కాకపోవటం వలన అతి మూత్ర వ్యాధి వస్తుంది. అతి మూత్ర వ్యాధి అంటే అతి మూత్ర అంటే అతిగా మూత్ర విసర్జన చేయటాన్ని అతి మూత్ర వ్యాధి అంటారు. దానికి వాసోప్రెసిన్ హార్మోన్ ఉత్పత్తి కాకపోవటం వల్ల వచ్చే వ్యాధిని డయాబెటీస్ ఇన్సిపిడస్. అవటు గ్రంథి. అవటు గ్రంథి అనేది ఇది వాయునాళాలకు దగ్గరగా ఉంటుంది. వాయునాళానికి అంటే మన మెడ దగ్గరగా ఉండే అతిపెద్ద అంతఃస్రావిక గ్రంథిని అవటు గ్రంథి అంటారు. ఇది ఉత్పత్తి చేయు హార్మోన్ థైరాక్సిన్ అంటారు. అవటు గ్రంథి అంటే థైరాయిడ్ గ్లాండ్. అవటు గ్రంథి ఇంగ్లీష్లో ఏమంటారంటే థైరాయిడ్ గ్లాండ్ అంటారు. ఇది ఉత్పత్తి చేయు హార్మోన్ని థైరాక్సిన్ అంటారు. ఇది ఎక్కడ ఉంటుందంటే వాయునాళానికి దగ్గరగా ఉండి అతిపెద్ద అంతఃస్రావిక గ్రంథి అన్నమాట. థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తికి అవసరమయ్యే మూలకం ఏంటిది అంటే అయోడిన్.
థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తికి అవసరమయ్యే మూలకం అయోడిన్. థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తి కాకపోతే శరీరం పెరుగుదల తక్కువ స్థాయి, పిల్లలు మానసికంగా ఎదగరు. ఈ స్థితిని ఏమంటారంటే క్రిటినిజం. క్రిటినిజం అంటే ఏంటిది? థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తి కాకపోతే శరీరంలో పెరుగుదల శరీరం పెరుగుదల తక్కువ స్థాయిలోనూ పిల్లలు మానసికంగా ఎదగరు. ఈ స్థితిని క్రిటినిజం అంటారు. ఆహారంలో తగినంతగా అయోడిన్ లేకపోతే వచ్చే జబ్బును గాయిటర్ అంటారు. అంటే ఆహారంలో తగినంతగా అయోడిన్ లేకపోతే గాయిటర్ అంటారు. అంటే దీన్ని అంటే ఈ అవుటు గ్రంథి అనేది వాపు రావటాన్ని గాయిటర్ అంటారు. అంటే ఇక్కడ వాసిపోతుంది. ఈ గాయిటర్ని లేదా హైపోథైరాయిడిజం అని కూడా అంటారు దీన్ని. హైపోథైరాయిడిజం అంటే ఈ గాయిటర్ అవుటు గ్రంథి వాయటాన్ని గాయిటర్ అంటారు. పార్శ్వవుటు గ్రంథి ఎక్కడ ఉంటుందంటే అవుటు గ్రంథికి దగ్గరగా ఉండేదాన్ని పార్శ్వవుటు గ్రంథి అంటారు. పార్శ్వవుటు గ్రంథి స్రవించే హార్మోన్ పారాథార్మోన్. రక్తం ఎముకలలో ఉండే కాల్షియం ఫాస్ఫేట్ల స్థాయిని నియంత్రించే హార్మోన్ పేరేంటిది? పారాథార్మోన్. పారాథార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి చేయు కండరాలు సంకోచ స్థితిలో ఉండిపోతాయి. ఈ స్థితిని ఏమంటారంటే టిటానీ. అంటే ఒకవేళ ఈ హార్మోన్ అనేది ఎక్కువగా ఉత్పత్తి అయిందనుకో, అది దానిని ఏమంటారంటే టిటానీ అంటారు. పారాథార్మోన్ తగినంతగా ఉత్పత్తి కాకపోతే జరిగే హార్మోన్ ఏమంటారంటే ఎముకల్లో ఉన్న కాల్షియం కోల్పోయి మెత్తగా అవుతాయి, ఎముకలు మెత్తగా అవుతాయి అన్నమాట. ఏం కోల్పోతే కాల్షియాన్ని. అతివృక్క గ్రంథి అంటే ఎండ్రినల్ గ్లాండ్ ఎక్కడ ఉంటాయంటే మూత్రపిండాల పైన ఉండే గ్లాండ్లను అతివృక్క గ్రంథి లేదా ఎండ్రినల్ గ్లాండ్ అంటారు. మానవ శరీరంలోని వినాళ గ్రంథుల్లో ఒకటి ఏమంటారంటే అతివృక్క గ్రంథి. అంటే ఇది ఒక జత అన్నమాట. ఇది ఒక జత అంటే ఒక జత అంటే మూత్రపిండాలపై ఒక టోపీ వలె ఉంటాయి అన్నమాట. దీంట్లో మూత్రపిండాలు ఇవి అతివృక్క అనేది ఒక జత ఉంటుంది, మూత్రపిండాలపైన టోపీ వలె ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు అతివృక్క గ్రంథి అనేవి రెండు భాగాలుగా ఉంటాయండి. అతివృక్క గ్రంథి అనేవి రెండు భాగాలుగా ఉంటాయి. బయట భాగాన్ని ఏమంటారంటే వల్కలం అంటారు. ఈ వల్కల భాగం స్రవించే వల్కల భాగం స్రవించే హార్మోన్ని కార్టిసాల్, ఆల్డోస్టెరాన్ అంటారు. జీవక్రియను నియంత్రించటంలో సహాయపడే హార్మోన్ కార్టిసాల్. ఇక్కడ మనం ఫస్ట్ బిట్లో కార్టిసాల్ హార్మోన్ చేయు పని అంటే కార్బోహైడ్రేట్లు, హార్మోన్లు, కొవ్వుల జీవక్రియను క్రమబద్ధం చేస్తుంది. కార్టిసాల్ అంటే ఏంటిదంటే అతివృక్క గ్రంథిలో రెండు భాగాలు ఉంటాయి. అందులో ఒక భాగం వల్కలం. ఆ వల్కలం అనేది కార్టిసాల్, ఆల్డోస్టెరాన్ అని రెండు హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. అందులో ఇది వర్క్ అన్నమాట. ఇది జీవక్రియ నియంత్రించడంలో సహాయపడే హార్మోన్ ఏంటంటే కార్టిసాల్. కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, క్రొవ్వులు జీవక్రియని క్రమబద్ధం చేస్తాయి అన్నమాట. రక్తపోటును నియంత్రించడంలో సహాయపడే హార్మోన్ ఆల్డోస్టెరాన్. ఇది రక్తంలో సోడియం స్థాయిని పునరుద్ధరిస్తుంది. అలాగే అతివృక్క గ్రంథి లోపల భాగం, మనకి రెండు భాగాలు ఉన్నాయి కదా, ఒక పై భాగాన్ని మనము బయట భాగాన్ని వల్కలం అంటారు, లోపల భాగాన్ని దవ్య అంటారు. అతివృక్క గ్రంథి దవ్య భాగం స్రవించే హార్మోనే ఎండ్రిలన్. నాడీ వ్యవస్థలో టెలిఫోన్ ఎక్స్చేంజ్ కేంద్రంగా పనిచేయునది వెన్నుపాము. మిశ్రమ గ్రంథిని దేనిని అంటారు? క్లోమం. కొంత భాగం నాళాలు గల గ్రంథిగాను, కొంత భాగం అంతఃస్రావి గ్రంథిగాను వ్యవహరించే గ్రంథిని ఏమంటారు? క్లోమ గ్రంథి. క్లోమ గ్రంథికి మరొక పేరు ప్యాంక్రియాస్. క్లోమ గ్రంథి ఎక్కడ ఉంటుంది? కడుపు వెనక ఉదరంలో ఉండే పొడవైన గ్రంథి. క్లోమ గ్రంథి చేయు పనులు ఏమిటి? రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి ఇన్సులిన్, గ్లూకాగాన్, సోమాటోస్టాటిన్ వంటి హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. అంటే క్లోమ గ్రంథి ఏమేం పనులు చేస్తుంది? రక్తంలో ఉన్న చక్కెర స్థాయిలను, అందులో ఏంటిదంటే ఇన్సులిన్, గ్లూకాగాన్, సోమాటోస్టాటిన్ వంటి హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. క్లోమ గ్రంథిలోని అంతఃస్రావిక కణాలను ఏమంటారు అంటే లంగర్ హోన్స్ పుటికలు. దీన్ని ఇంకోలాగా అడగొచ్చు. వినాళ గ్రంథిగా పనిచేసే క్లోమంలోని మిలియన్ల కణాలన్నిటిని కలిపి లంగర్ హోన్స్ పుటికలు అంటారు. లంగర్ హోన్స్ పుటికలు ఎన్ని రకాల కణాలను కలిగి ఉంటాయి అంటే 4 రకాల కణాలను కలిగి ఉంటాయి. ఆల్ఫా కణాలు గ్లూకాగాన్, బీటా కణాలు ఇన్సులిన్, డెల్టా కణాలు సోమాటోస్టాటిన్, పీపీ కణాలు క్లోమాపాలిపెప్టైడ్ను ఈ మొత్తం స్రవిస్తాయి అన్నమాట. ఈ కణాలు స్రవించేటి ఇవి. సకశేరుకాల యొక్క జీర్ణ వ్యవస్థ మరియు ఎండోక్రైన్ వ్యవస్థగా పనిచేయు అవయవం ఏంటిదంటే ప్యాంక్రియాస్. హెటరోక్రైన్ గ్రంథి అనగా అంటే ప్యాంక్రియాస్. గ్లూకోజ్ను గ్లైకోజిన్గా మార్చటానికి ఉపయోగపడే హార్మోన్ ఏంటిదంటే ఇన్సులిన్. గ్లూకోజ్ను గ్లైకోజిన్గా మార్చటాన్ని. ఇన్సులిన్ హార్మోన్ తగినంతగా ఉత్పత్తి కాకపోతే వచ్చే వ్యాధే మధుమేహ వ్యాధి.
ఇది క్లోమ గ్రంథిలోనే ఉంటుంది. క్లోమ గ్లాండ్ ప్యాంక్రియాస్లోనే. ప్యాంక్రియాస్ ఎప్పుడైతే ఖరాబ్ అయిపోతుందో మధుమేహ వ్యాధి వస్తుంది. రక్తంలో గ్లూకోజ్ పరిమాణం తక్కువైనప్పుడు గ్రహించబడే హార్మోన్ గ్లూకాగాన్. రక్తంలో గ్లూకోజ్ పరిమాణం తక్కువైనప్పుడు స్రవించబడే హార్మోన్ ఏంటిదంటే గ్లూకాగాన్. గ్లూకాగాన్ హార్మోన్ చేయు పని కాలేయం మీద చర్య జరిపి గ్లైకోజెన్ని గ్లూకోజ్గా మారుస్తుంది. ఇదేం చేస్తుంది? గ్లైకోజిన్ని గ్లూకోజ్గా మారుస్తుంది. ఇది ఇన్సులిన్ గ్లూకోజ్ని గ్లైకోజిన్గా మార్చటాన్ని ఇన్సులిన్ అంటారు. ఇది కాలేయం మీద చర్య జరిపి గ్లైకోజెన్ని గ్లూకోజ్గా మారుస్తుంది కాబట్టి ఇది గ్లూకాగాన్ హార్మోన్. మానవ మెదడు ఎంత బరువు అంటే దాదాపు 1400 గ్రాములు ఉంటుంది. ఇది మన మొత్తం శరీరం బరువులో 2% ఉంటుందండి. పురుషులకైతే 1350 గ్రాములు, స్త్రీలకి 1275 గ్రాములు ఉంటుంది. వినాళ గ్రంథుల్ని అంతఃస్రావి గ్రంథులు అంటారు. అనగానేమంటే వినాళ గ్రంథులు లేదా అంతఃస్రావిక గ్రంథులు అనగానేమి అంటే రసాయనాలను నేరుగా రక్తంలోకి విడుదల చేస్తాయి కాబట్టి వీటిని వినాళ గ్రంథులు అంటారు. లంగర్హోన్ పుటికలు పనిచేయకపోతే ఏమి జరుగుతాయి? లంగర్హోన్ పుటికలు పనిచేయకపోతే ఏమి జరుగుతాయి? ఇన్సులిన్ హార్మోన్ ఉత్పత్తి కాదు. మధుమేహ వ్యాధి రావచ్చు. రక్తంలో చక్కెర స్థాయి పెరుగును. అంటే ప్యాంక్రియాస్ క్లోమ గ్రంథిలో ఇదంతా ఉంది. ఒక్కసారి మధుమేహ వ్యాధి వచ్చిందంటే ఇంకా వాళ్ళకి పాపం నరకమే. స్త్రీలలో పురుషుల్లో ఇద్దరిలోనూ ఉండే వినాళ గ్రంథులు ఏమిటి? పీయూష గ్రంథి, థైరాయిడ్ గ్రంథి. పోరాటానికి ఏ హార్మోన్ కారణం అంటే ఎండ్రిలిన్ హార్మోను. ఆకలి బాగా అయినప్పుడు విడుదలయ్యే హార్మోన్ గ్రిలిన్. రెండవ మెదడుగా పిలువబడేది జీర్ణనాళంలోని నాడీ వ్యవస్థను రెండో మెదడుగా పిలుస్తారు. మెదడును రక్షించునవి మెనింజన్ పొర. మధుమేహం ఏ గ్రంథికి సంబంధించింది? క్లోమం. పీయూష గ్రంథి ఆధీనంలో లేని గ్రంథి పారాథైరాయిడ్ గ్రంథి. అన్ని అంతఃస్రావిక గ్రంథులన్నీ పీయూష గ్రంథి ఆధీనంలో ఉంటే పీయూష గ్రంథి ఆధీనంలో లేని గ్రంథిని ఏమంటారంటే పారాథైరాయిడ్ గ్రంథి అంటారు. పారాథార్మోన్ అధిక స్రావం వల్ల ఎముకలు పెలుసుగా మారటాన్ని ఆస్టియోపోరాసిస్ అంటారు. ఇదే హార్మోన్ అనేది మనకి సంకోచ స్థితిలో ఉండటాన్ని టెటానీ అంటారు, టెటానీ are టిటానీ అంటారు. అదే అధిక స్రావం వల్ల ఎముకలు పెలుసుగా మారటాన్ని ఏమంటారంటే ఆస్టియోపోరాసిస్ అంటారు. మొత్తం 55 బిట్స్ ఉన్నాయండి. ఒక రెండో ఏమో రిపీట్గా వచ్చినాయి ముందుగా అవి. ఓకే, thank you అండి. మీకు అలా బాగుందా ఇలా బాగుందా ఒకసారి నాకు చెప్పండి. Thank you so much అండి. ఇలా అయితే మనకి 50 బిట్లు వచ్చినాయి.
అన్నీ ఒక్కసారి కనిపిస్తున్నాయో లేదో చూస్తాను, ఎందుకంటే చదువుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా. మనం ఎప్పుడు ఫ్రీగా చదువుకోవాలి, ప్రశాంతంగా చదువుకోవాలి. చదువుకుంది మళ్ళీ మళ్ళీ వినండి. ఓకే, thank you అండి. Thank you so much. Please first like చేయండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.